హాయ్ అండి, welcome to Srilakshmi Sarees City Market YouTube channel అండి. ఈరోజు మనం చూపించే కలెక్షన్ అయితే కూడా మొత్తం కూడా మనకి దసరా ధమాకా సేల్ అనేది తీసుకొచ్చేసాము. అన్ని కూడా ఏంటంటే లేటెస్ట్ క్యాటలాగ్స్, పట్టు శారీస్ లో కూడా చాలా వెరైటీస్ అనేవి వచ్చేసినాయి అండి. వాటిలో కొన్ని డిజైన్స్ అనేవి నేను ఈ రోజు చూపిస్తున్నాను. మనం ఈ రోజు ఫస్ట్ చూపించే పట్టు వచ్చేసి సాముద్రిక పట్టు శారీస్ అండి. సాముద్రిక పట్టు శారీస్ లోనే చాలా డిజైన్స్ అనేవి వచ్చినాయి. దాంట్లో నేను ఒక డిజైన్ అనేది శాంపిల్ కి చూపిస్తున్నాను. ఎవరికైనా బల్క్ గా కావాలి అనుకుంటే కంపల్సరీ వీడియో కాల్ ఉంటుంది. అలాగే ఫొటోస్ పెట్టమన్నా పెడతానండి. అలాగే మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు, 4వ నెంబర్ షాపు, రెండు షాపులు. మన దగ్గర ఏంటంటే 175 వాషబుల్ శారీస్ కాడ నుంచి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, అలాగే ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ లో క్యాట్లాగ్ శారీస్ అనేవి ఉంటాయండి. అలాగే టాప్స్ కూడా చూసుకుంటే 100 రూపీస్ నుంచి అన్ని వేరియేషన్స్ తో మన దగ్గర పార్టీ వేర్ డ్రెస్సుల దాకా ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే 3 పీస్ సెట్లు, పటియాలా సెట్లు, 2 పీస్ సెట్లు, ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అది కూడా ఏంటంటే మంచి బల్క్ ఐటమ్, రీసెలర్స్ కి మంచి సపోర్ట్ గా అనేది ఉంటుందండి. ఫస్ట్ ఈ రోజు చూపించే ఐటమ్ వచ్చేసి సాముద్రిక పట్టు శారీస్ అండి. సాముద్రిక పట్టు శారీస్ లోనే డిజైన్ అయితే చూడండి, మనకంతా కూడా ఏంటంటే చాలా హెవీగా అనేది వస్తుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మనకి ఇంతకు ముందు వచ్చిన కలర్ కాంబినేషన్స్ కాకుండా అన్ని కూడా లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి. డిజైన్ అయితే చూడండి అసలు ఎంత బాగుందంటే శారీ మొత్తం కూడా చూడండి మనకి మొత్తం చాలా హెవీగా అనేది వచ్చేసింది. అలాగే బోర్డర్ కూడా చూసుకుంటే మనకి కడి బార్డర్, డబల్ బార్డర్ స్టైల్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు కూడా చూసారు కదా, మనకి బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అలా కాంట్రాస్ట్ కలర్ రిచ్ పళ్ళు అనేది వస్తుందండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇలా పెద్ద బార్డర్ అనేది వస్తుందండి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది మాత్రం మనకి ఒరిజినల్ సాముద్రిక పట్టు కాబట్టి మీరు బ్లౌజ్ కి వర్క్ చేయించినా కానీ చాలా బాగుంటుందండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 749 రూపాయలండి. ఏదైనా సరే ఇలా సెట్ టు సెట్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. లేదు అనుకుంటే రీసెలర్స్ కి అయితే ఎప్పుడు కూడా ఫుల్ సపోర్ట్ అనేది మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి కంపల్సరీ ఉంటుందండి. మనం ఓపెన్ చేసింది వచ్చేసి navy blue pink colour combination అండి. అలాగే మనకి చూడండి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలాగే మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి wine colour green colour combination అండి. రామా గ్రీన్ కూడా చూసుకుంటే మనకి red colour combination, sky బ్లూకి వచ్చేసి రెడ్ కలర్ అండి. మెరూన్ కి వచ్చేసి bottle green colour combination, royal బ్లూకి వచ్చేసి మనకి చక్కగా మంచి వైన్ షేడ్ లో అనేది వస్తుందండి. అలాగే ప్యారెట్ గ్రీన్ చూసుకుంటే మనకి రెడ్ కలర్ కాంబినేషన్స్, చాలా మంచి కలర్ కాంబినేషన్స్. ఇంకోటి కూడా చూసుకుంటే మనకి క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ లో అనేది ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి హెవీ ఫ్యాన్సీ శారీస్ అండి. హెవీ ఫ్యాన్సీ శారీస్ లోనే మనకి ఫ్యాబ్రిక్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్. అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే మంచి హెవీ క్వాలిటీతో అనేది వచ్చేసిందండి. అలాగే కలర్స్ కూడా చూసుకుంటే చూసారు కదా, మనకి శారీ కలర్ వచ్చేసి ఇలాగా పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయండి. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో ఇలా డిజిటల్ డిజైన్ మనకి. అలాగే బోర్డర్ కూడా చూసుకుంటే కంచి బోర్డర్, మొత్తం కూడా కంచి పట్టు బోర్డర్ అనేది వస్తుందండి. కలర్ చార్ట్ చూసారు కదా, మనకి ఇలాగా 6 కలర్స్ వస్తాయి. 6 కలర్స్ కూడా చూసుకుంటే మంచి పేస్టల్ కలర్స్. బోర్డర్ అనేది మాత్రం మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో కొంచెం డార్క్ గా అనేది వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా కొత్త ఫ్యాబ్రిక్ అండి, మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాలేదు. అలాంటి మంచి హెవీ ఫ్యాబ్రిక్ తో ఫ్యాన్సీ క్వాలిటీలో అనేది వచ్చేసింది. మనకి శారీ కూడా చూసుకుంటే చూడండి, చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా స్మూత్ గా అనేది వస్తుంది. అలాగే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, పళ్ళు అనేది కూడా మంచిగా ఇలాగా హెవీగా అనేది వచ్చేసింది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి సన్న ఫ్లవర్ డిజైన్ తో చాలా డిఫరెంట్ గా మనకి బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో ఇలా డిఫరెంట్ గా అనేది బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు పాటు కూడా చూసుకుంటే చూసారు కదా, మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లోనే చాలా కొత్త డిజైన్ తో చాలా హెవీగా అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 649 రూపాయలండి. ఇవి కూడా ఏంటంటే సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్, అలాగే కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. మనకి ప్రతి కలర్ కూడా ఈ సెట్ లో చూసుకుంటే ఏ కలర్ అయినా చూడండి, ప్రతి కలర్ కూడా మనకి మెయిన్ కలర్ అనేది వస్తుంది. 6 కలర్స్, 6 కూడా మంచి ఏంటంటే పేస్టల్ కలర్స్. బోర్డర్స్ చూసుకుంటే మనకి ఇలాగా బ్రైట్ గా అనేది వస్తుంది. చాలా మంచి ఐటమ్. రీసేలర్స్ అయితే ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ఇలాంటి ఐటమ్ అనేది మనకి ఈ ఫెస్టివల్స్ టైంలో తొందరగా సేల్ అవుతుంది. అది కూడా మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. మీరు ఐటమ్ కస్టమర్ కి అమ్మేటప్పుడు కూడా ఫుల్ గ్యారంటీ చెప్పుకొని అమ్ముకోవచ్చు అండి. అంత మంచి హెవీ క్వాలిటీ. బయట మార్కెట్ తో కంపేర్ చేసి చూసినా గానీ మీకు కంపల్సరీ ఒక 20 రూపీస్ 30 రూపీస్ వేరియేషన్ అనేది కూడా కంపల్సరీ మీకు బయట కనిపిస్తుంది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి మన సబ్స్క్రైబర్స్ కోసం ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్ 649 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి, మంగళసూత్ర శారీస్. ఇప్పుడు మనకేంటంటే ఎక్కడ చూసినా ఏ షాప్ లో చూసినా ఎవరి దగ్గర చూసినా మంచి ట్రెండీ ఐటమ్ అండి. అలాంటి మంగళసూత్ర శారీస్ లోనే చాలా కొత్త డిజైన్ అండి. మనకి ఇంతకు ముందంతా ఏంటంటే మంగళసూత్ర డిజైన్ లో లైన్స్ టైప్ అనేది వచ్చింది. ఇప్పుడు అలా డిజైన్ చూసుకుంటే చూడండి, మనకి ఇంతకు ముందంతా లైన్స్ టైప్ లో అనేది వచ్చేది. ఇప్పుడు ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ గా ఇలా మ్యాంగో స్టైల్లో అనేది వస్తుంది. అది కూడా హెవీ ఫ్యాబ్రిక్ తో అండి. మనకి ప్రైస్ కూడా చూసుకుంటే ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో ఇలా బ్లౌజ్ అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్. అలాగే 6 కలర్ చార్ట్ అండి. మనకి ఇంతకు ముందు 8 కలర్ చార్ట్ వచ్చేది కదా, ఇప్పుడు ఏంటంటే మనకి ఈ కొత్త డిజైన్ లో 6 కలర్స్, 6 కలర్స్ కూడా చూసుకుంటే మంచి బ్రైట్ ట్రెడిషనల్ కలర్స్ అండి. చాలా మంచి కలర్స్.
ప్రైస్ చూసుకుంటే అందరికీ కూడా ఏంటంటే స్టన్నింగ్ ప్రైస్ అండి, 379 రూపాయలు. మనకి 6 కలర్ చార్ట్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా చాలా హెవీ క్వాలిటీతో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. మనకి వైలెట్ కలర్, ప్యారెట్ గ్రీన్ అండి, అలాగే royal blue green colour combination, parrot green కి వచ్చేసి రాయల్ బ్లూ కలర్, రమా గ్రీన్ కి వచ్చేసి పింక్ కలర్, పింక్ కలర్ కి వచ్చేసి నావీ బ్లూ అండి, బాటిల్ గ్రీన్ కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్. ఇలా మనకి 6 కలర్స్ అనేవి వస్తాయి. మనకి శారీ వేర్ చేస్తే కూడా మంచి హెవీ లుక్ తో అనేది వస్తుందండి. ఎంత క్లాసీ లుక్ అంటే మంచి సెలబ్రిటీ స్టైల్లో అనేది వస్తుంది. 379 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. ఈ ఐటమ్ కి అయితే మాత్రం చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, అలాగే వెయిటింగ్ లో ఉన్నారండి. ఇంతకు ముందు కూడా మనం ఈ డిజైన్ అనేది అమ్మాము. చాలా మంది తీసుకున్న వాళ్ళు రీసేలర్స్ ఏంటంటే మాకు మళ్ళీ కావాలి సిస్టర్, మాకు సేలింగ్ బాగుంది, క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ వచ్చేసింది, మాకు శారీస్ కావాలి అని చెప్పేసి చాలా మంది అడిగారండి. అందుకని చెప్పేసి ఈ ఐటమ్ అనేది మళ్ళీ రీస్టాక్ చేసాము. వెయిటింగ్ లో ఉన్న వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే పర్టికులర్ గా ఈ డిజైన్ అనేది మాత్రం లిమిటెడ్ లో ఉంది, అందుకని చెప్తున్నానండి. మనకి క్వాలిటీ చూసుకుంటే చూడండి, మంచి హెవీ లేజర్ క్వాలిటీ అనేది వస్తుందండి. క్లాత్ అనేది చాలా స్మూత్ గా లైట్ వెయిట్ గా అనేది ఉండిద్ది. శారీ మొత్తం కూడా చూసుకుంటే జరీ వీవింగ్ తో అనేది వస్తుంది. అలాగే మనకి పళ్ళుకు టాజిల్స్ కూడా చూసుకుంటే మనకి గోల్డ్ కలర్ శారీ కలర్ తో ఇలాగ మల్టిపుల్ కలర్ లో అనేది వస్తుందండి. బ్లౌజ్ అయితే ఇంకా అస్సలు చెప్పక్కర్లేదండి. మనకి హెవీ హెవీ వర్క్, హ్యాండ్స్ అనేది బాగా హెవీగా వస్తుంది. అలాగే కట్ బోర్డర్ వస్తుంది. మనకి ఫ్రంట్ బ్యాక్ చూసుకుంటే ఇలా బుటీ స్టైల్ అనేది హెవీగా అనేది వస్తుందండి. అలాగే విత్ బెల్ట్ కూడా చూసారు కదా, మనకి multiple thread work, sequence work అనేది కొంచెం హెవీగా అనేది వస్తుందండి. కలర్ చార్ట్ అయితే అస్సలు కన్నుల పండగ అండి. మనకి ఇలాంటి పండగల టైంలో ఇలాంటి కలర్స్ కట్టుకొని మనం పూజల్లో కానీ ఏదన్నా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటది. అలాంటి కలర్ కాంబినేషన్స్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలాగే మనకి మెరూన్ కలర్ అండి, రాయల్ బ్లూ కలరు, కనకాంబరం కలరు, రామా కలరు, ప్లస్ ఏంటంటే మనకి వైన్ కలర్, ఇలా 6 కలర్స్ అనేది వస్తుంది. శారీ వేర్ చేస్తే కూడా చూడండి మంచి సెలబ్రిటీ లుక్ తో అనేది వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసి ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ ప్రైస్ లో అనేది తీసుకొచ్చామండి. మనకి ఈ ఐటమ్ మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు, కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 409 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. రీసేలర్స్ కి మాత్రం ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా మందికి కూడా ఫేవరెట్ డిజైన్ అండి, బాందిని స్టైల్లో. అది కూడా మంచి లేజర్ క్వాలిటీలో అనేది వచ్చేసింది. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఇలాగా గిటర్ అనేది వస్తుందండి. ఈ గిటర్ అనేది చాలా మందికి కూడా ఐడియా ఉన్నదే. మనకి ఎంత వాష్ చేసినా ఇది అనేది పోదండి, డిజైన్ అనేది అంత స్ట్రాంగ్ గా అనేది ఉంటుంది. మనకి డిజైన్ చూసుకుంటే చూడండి మంచి బాందిని స్టైల్. అలాగే పళ్ళుకి టజిల్స్ చూడండి, మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వచ్చేసింది. శారీ వేర్ చేస్తే కూడా చూడండి మనకి ఇలాంటి డిజైన్స్ అనేవి క్యాట్లాగ్ లో చూడండి ఎంత బాగుందంటే డిజైన్ అనేది చాలా బాగుంది. అలాగే మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సింపుల్ గా క్లాసీగా అనేది ఉంటుందండి. మనకి డిజైన్ కూడా చూసుకుంటే చాలా హెవీగా అనేది వస్తుంది కదా. ఇది అనేది మనం వాషింగ్ మిషన్ లో వేసినా, బ్రష్ కొట్టినా, ఎలా వాష్ చేసినా గానీ డిజైన్ అనేది మాత్రం అస్సలు చెక్కు చెదరదండి.
అంత వాషబుల్ ఐటమ్ లో అనేది వచ్చేసింది. కలర్స్ కూడా చూసారు కదా, 8 కలర్స్ కూడా మంచి డార్క్ కలర్ చార్ట్ అండి. చాలా మంది కూడా అడుగుతున్నారు, సిస్టర్ మనకి ఫెస్టివల్స్ అనేవి వచ్చేసి దసరా సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, డార్క్ కలర్ చార్ట్ లో కొత్త డిజైన్స్ కావాలి అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఈ రోజు ఐటమ్ అనేది మాత్రం ప్రత్యేకంగా అనేది తెప్పించేసామండి. అది కూడా ప్రైజెస్ కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఇస్తున్నాము. మనకి ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 399 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే సెల్ఫ్ కలర్ అయినా కానీ ఇలాగా షిబోరి స్టైల్లో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. పళ్ళుకి టజిల్స్ కూడా డిఫరెంట్ గా హెవీగా అనేది వచ్చేసింది. రీసేలర్స్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దమ్మా, ఎందుకంటే మీకు చాలా మంచి ఐటమ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది వస్తుంది. మీరు మీల దగ్గర సేల్ చేసినా గానీ మనకి లెంత్ కానీ క్వాలిటీ కానీ రిమార్క్ లేని ఐటము. అలాగే మీరు మంచి ప్రాఫిట్ తో అనేది కూడా కంపల్సరీ సేల్ అనేది చేయొచ్చు. అలాగే మీకు డిజైన్స్ కూడా చూసుకుంటే మీల దగ్గర మీకు ఏదైనా కాంపిటీషన్ ఉన్నా కానీ తొందరగా ఐటమ్ అనేది కలవదండి. అలాంటి డిఫరెంట్ ఐటమ్స్ ప్రతిరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వీడియో చూస్తూనే ఉండుంటారు. మనకి చూడండి అసలు వీడియోకి ఐటమ్ అనేది అస్సలు కలవదు. అంతా కూడా ఏంటంటే మన దగ్గర వీడియోలో పెట్టిన ఐటమే కాకుండా ప్రతిరోజు ఒక 10-15 రకాలు అనేవి వస్తాయి. కానీ అన్నీ మనకి వీడియో పెట్టాలంటే అవ్వక కొంచెం ఏంటంటే మన దగ్గర వచ్చిన డిజైన్స్ కొన్ని డిజైన్స్ అనేవి చూపిస్తున్నాము. ఈ ఐటమ్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే క్వాలిటీ అనేది మాత్రం అంత హెవీగా అనేది వచ్చేసింది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, స్వప్న బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇలాంటి మంచి ఐటమ్ లో మనకి జార్జెట్ చూడండి, అసలు మంచి షైనింగ్ జార్జెట్, మనకి మౌస్ జార్జెట్ అని కూడా అంటారు. అంత మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ అనేది చూసారు కదా, అసలు ఎంత మెత్తగా ఉందంటే మనకి దూది పట్టుకుంటే ఎలాంటి ఫీలింగ్ అయితే వస్తుందో అలాంటి ఫీలింగ్ అనేది ఉంటుందండి. అంత లైట్ వెయిట్ ఉంటుంది, అలాగే అంత స్మూత్ గా అనేది ఉంటుంది. అలాంటి మంచి క్లాత్ కి మనకి డిజైన్ వచ్చేసి మంచి ఫ్లవర్ బంచెస్, అది కూడా డిజిటల్ ఫ్లవర్ బంచెస్ అండి. బోర్డర్ చూసుకుంటే మనకి సాటిన్ బార్డర్, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ తో అనేది వస్తుంది. మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ ఉంటుంది. శారీ అనేది డార్క్ వస్తుంది, బార్డర్ వచ్చేసి కొంచెం మనకి లైట్ కలర్ కాంబినేషన్ లో అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే అన్ని కూడా కొత్త కలర్ కాంబినేషన్స్. మనకి కలర్ పేరు కూడా అసలు ఏం చెప్పాలో కూడా ఐడియా రావట్లే, అంత మంచి కలర్స్ ప్లస్ కొత్త కలర్స్ అండి. మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా నేను ఒకసారి చూపించేస్తాను చూడండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా మనకి క్యాట్లాగ్ ఐటమ్ లో ఇలాంటి డిజైన్ అనేది మాత్రం పర్టికులర్ గా రాలేదండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే చక్కగా శారీకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో సెల్ఫ్ డిజైన్ తో చాలా బాగా అనేది వచ్చేసింది. మనకి పళ్ళు పాటు కూడా చూసుకుంటే శారీ కలర్ అయినా సరే సెల్ఫ్ కలర్ అయినా డిజైన్ అనేది మాత్రం హెవీగా వచ్చి ఇలా పెద్ద పళ్ళు టైప్ లో అనేది వచ్చేసిందండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 359 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. ఎవరికైనా సింగిల్స్ కావాలి అనుకుంటే కంపల్సరీ షాప్ అనేది రండి. మీకు కంపల్సరీ వీడియోలో పెట్టిన ఐటమే కాకుండా ఇంకా ఐటమ్ అనేది ఉంటుంది, మీకు సింగిల్ శారీస్ కూడా ఇస్తాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. ధనలక్ష్మి బ్రాండెడ్ ఐటమ్ లో డిజైన్ అనేది చూసారు కదా, మంచి డిజైన్ అండి. బ్లౌజ్ వర్క్ అయితే అసలు మొత్తం కూడా చూడండి, కుందన్ వర్క్, స్టోన్ వర్క్, మోతీ వర్క్ చాలా డిఫరెంట్ గా అనేది వచ్చింది. అది కూడా కట్ బార్డర్ స్టైల్లో మొత్తం కూడా ఇదంతా కూడా మనకి జరీ స్టైల్లో అనేది వచ్చేసిందండి. చాలా హెవీగా అనేది వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే చూడండి, మనకి మంచి షైనింగ్ జార్జెట్. మనకి హ్యాండ్స్ కే కాకుండా మనకి బ్లౌజ్ మొత్తం కూడా చూడండి ఇలా బుటీ స్టైల్ అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే కొంచెం హెవీగా అనేది వస్తుందండి. మనకి శారీ అయితే ఇంకా సూపర్ అండి. మంచి షైనింగ్ జార్జెట్ వచ్చేసి డిజైన్ అనేది ఇలా క్రాస్ గా మనకి డైమండ్ షేప్ లో ఇలా క్రాస్ డిజైన్ అండి. శారీ మొత్తం కూడా మనకి బోర్డర్ కూడా చూసుకుంటే మంచి డైమండ్ షేప్ లో చాలా జిగ్జాగ్ టైప్ లో అనేది చాలా డిఫరెంట్ గా అనేది వచ్చింది. శారీ మొత్తం కూడా చూసారు కదా, మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాని డిజైన్. అది కూడా ఏంటంటే ఇదంతా కూడా మనకి హీటెడ్ ప్రింట్ అండి. ప్రింట్ అనేది కూడా చాలా మందంగా అనేది వస్తుంది కాబట్టి మనం ఎంత వాష్ చేసినా వాషుల్లో అనేది పోదు. మనకి చూడడానికి ఏంటంటే ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. ఇలాంటి మంచి ఐటమ్ లో కలర్ చార్ట్ అయితే చూడండి, చాలా డిఫరెంట్ గా కొత్త కలర్ చార్ట్. మనకి గ్రే కలర్ కి వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అండి. అలాగే ఆనియన్ పింక్ కి వచ్చేసి maroon red colour, army green కి వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. సపోటా షేడ్ కి వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి. లైట్ వైలెట్ కలర్ కి వచ్చేసి మనకి డార్క్ పర్పుల్ కలర్ అండి. అలాగే ఆనియన్ పింక్ కి వచ్చేసి డార్క్ వైన్ కలర్. ఇలా 6 కలర్ చార్ట్ అనేది వస్తుంది. మనకి శారీ వేర్ చేస్తే కూడా చూడండి మంచి లుక్ అండి. మంచి ఏంటంటే సెలబ్రిటీ స్టైల్లో, పార్టీ వేర్ స్టైల్లో అనేది చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి పళ్ళుకు టజిల్స్ కూడా చూసుకుంటే చూడండి చాలా కొత్తగా హెవీగా అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 509 రూపాయలండి. ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. క్వాలిటీ కూడా చూసుకుంటే మంచి షైనింగ్ జార్జెట్ అండి. మనకి క్వాలిటీ చూడండి అసలు ఎంత మంచి షైనింగ్ ఉందంటే క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంది, ప్లస్ లైట్ వెయిట్ లో అనేది ఉంటుంది. ఇలాంటి ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మీకు పక్కా ప్రాఫిట్ తో తొందరగా అనేది సేల్ అయిపోతుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా కొత్త ఐటమ్ అండి. దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి పర్టికులర్ గా చెప్పుకోవాలి అంటే మనకి 4 కలర్ చార్టే వస్తుందండి. ఈ 4 కలర్స్ కూడా చూడండి చాలా డిఫరెంట్ కలర్స్, కొత్త కలర్స్. ఇది మనకి వచ్చేసి 3 పీస్ సెట్ లో అనేది వస్తుంది. చాలా వెరైటీగా అనేది వస్తుంది. మనకి క్లాత్ కూడా చూసుకుంటే చూడండి మంచిగా ఏంటంటే ఒక స్పాంజీ పట్టుకుంటే మనకి ఎలాంటి ఫీలింగ్ అయితే వస్తుందో అలా మెత్తగా అనేది ఉంటది. ప్లస్ లైట్ వెయిట్ గా అనేది ఉంటుందండి. క్లాత్ కూడా చూసారు కదా అసలు చాలా చాలా స్మూత్ గా అనేది వస్తుంది. ఇలాంటి మంచి ఐటమ్ కి మనకి మొత్తం కూడా చూడండి మంచి షైనింగ్ తో థ్రెడ్ ఉంటది కదా మనకి షైనింగ్ థ్రెడ్, అలా థ్రెడ్ తో అనేది వచ్చేసింది. పళ్ళుకు టాజిల్స్ చూసుకుంటే 2 కలర్ కాంబినేషన్ లో హెవీగా అనేది వస్తుంది. బ్లౌజ్ అయితే ఇంకా చాలా బాగుందండి. సెల్ఫ్ కలర్ వచ్చినా గానీ బ్లౌజ్ కి వర్క్ చూడండి మొత్తం కూడా ఏంటంటే సీక్వెన్స్, అది కూడా multiple sequence work plus cut work తో అనేది వస్తుంది.
బెల్ట్ అయితే ఇంకా చాలా డిఫరెంట్ అండి. మనకి బెల్ట్ చూడండి, అసలు చాలా పెద్ద బెల్ట్, ప్లస్ బెల్ట్ కి అంతా కూడా వర్క్. మనకి సెంటర్ లో కూడా చూడండి, చక్కగా వడ్రాన షైన్ ఎలా వచ్చిందంటే చాలా హెవీగా కొత్తగా అనేది వచ్చేసిందండి. ఇలాంటి మంచి ఐటమ్ లో మనకి ఈ రోజు వచ్చిన కలర్స్ కూడా చూసుకుంటే మంచి ఆరెంజ్ కలర్ లోనే లైట్ ఆరెంజ్ కలర్ అండి. అలాగే yellow colour, wine colour, army green, ఇలా ఫోర్ కలర్ చార్ట్ అండి. ఫోర్ కలర్స్ కూడా హైలైట్ కలర్స్. క్లాత్ అయితే చాలా బాగుంది. మీరు మీళ్ళ దగ్గర సేల్ చేయాలి అంటే కూడా మంచి ప్రాఫిట్ అనేది పక్కాగా సేల్ చేయొచ్చండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 549 రూపాయలు. ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. చూసారు కదండి ఈ రోజు వీడియో అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నామండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు అనేది మీ ముందుకు వస్తాయి.